ED నోటీసులు రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట superstar Mahesh బాబుకి నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. superstar Mahesh Babu మంచికి మాత్రమే స్టేజీ పైకి ఎక్కుతారు. ఏ పని చేసినా ఖచ్చితంగా మంచి చేస్తారు. ఇంతవరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తనకు బ్యాడ్ నేమ్ వచ్చిన దాఖలాలు అయితే లేవు. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ మరి superstar Mahesh బాబుకు నోటీసులు జారీ చేయడంతో అందరూ కూడా కలవరపడుతున్నారని చెప్పాలి. అందులో ముఖ్యంగా superstar Mahesh Babu wife Namrata కూడా చాలా చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆదర్శ జంటగా కొనసాగుతున్నారు. ఏ పని చేసినా పేద ప్రజల కొరకు, కుటుంబ క్షేమం కొరకు చేసే superstar Mahesh Babu మరి వీటి విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండలేకపోయారు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా నమ్రత మాట్లాడుకొచ్చిన మాటలు వింటే కూడా షాక్ అవుతారు. నమ్రత చేసిన పనికి నమ్రత కూడా సరే చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఫ్యామిలీ మొత్తం మరి ఆ ప్రమోషన్ చేయడం అందరినీ కూడా మరి చాలా వరకు బాధ పెట్టిందని చెప్పాలి. ఆ నోటీసులు రావడమేమో కానీ ఎప్పుడైతే మహేష్ బాబు పేరు ఈ యొక్క నేపథ్యంలో విడపడిందో ఫ్యాన్స్ అయితే చాలా ఆందోళనలకు గురైనట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నమ్రత మాట్లాడుకొస్తూ, మేము ప్రమోషన్ మాత్రమే చేశాము కానీ మిమ్మల్ని ఏమీ బలవంత పెట్టలేదు కదా, కొనే ముందు ఆచితూచి అడిగి వేసి కొనాలి. ఇప్పుడు ఎక్కువ ముట్టింది ఎక్కువ ఇచ్చామని చెప్పి నోటీసులు జారీ చేస్తే ఎలా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.